హాయ్ ఫ్రెండ్స్, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో సుమారు 2 రెట్లు అంటే ఎక్కువ ప్రాఫిట్ వచ్చే ఒక బిజినెస్ చూడండి. ఇది ఏంటి అంటే neck band, Bluetooth neck band అన్నమాట. 70 రూపాయలకే దొరుకుతుంది ఫ్రెండ్స్, కేవలం 70 రూపాయలకి. మనం మార్కెట్లో 250 వరకు అమ్మొచ్చు. దీనికి మనకి బాక్స్ వేసి ఇచ్చేస్తారు, అంటే విడిగా ఈ విధంగా తీసుకున్నా ఇస్తారు. అదనంగా అంటే 70తో పాటు ఇంకొక 10 రూపాయలు చెల్లిస్తే దీనికి బాక్స్ టైప్లో కూడా బాక్స్ ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తారనమాట. దాంట్లో ఎంఆర్పి చూసుకుంటే ఈజీగా 450, 500 అలా ఉంటుంది ఎంఆర్పి ఆ బాక్స్ పైన, ఓకేనా. సో చక్కగా మీరు అటువంటిది తీసుకొని వచ్చి ఇక్కడ మంచి స్టూడెంట్స్ ఏరియాలో, అంటే చుట్టుపక్కల కాలేజెస్, స్కూల్స్ ఇవన్నీ ఉంటాయి చూడండి, అటువంటి ఏరియాల్లో మీరు దీన్ని మార్కెటింగ్ చేయొచ్చు. చక్కగా కెనోపీ టెంట్ వేసి మీరు ఒక బెంచ్ వేసి దానిపైన వరుసగా ఆ బాక్స్ పేర్చి పెట్టేయచ్చు అనమాట. అంటే ఒక 100 బాక్సులు అలా పెట్టారనుకోండి, ఆటోమేటిక్గా మీ పెట్టుబడి ఎంత, 100 అంటే ఇప్పుడు 80 రూపాయలు, 70 రూపాయలు అన్నాను, బాక్స్ కావాలి అనుకుంటే 80 అన్నా, అంటే మీ పెట్టుబడి ఎంత, ఇప్పుడు 100 పీసులు అంటే 8,000 రూపాయలు. మీరు ఒకేసారి ఒక 300 పీస్ తెచ్చారంటే ఎంత పెట్టుబడి, 24,000. ఆ లగేజ్ మీరు ట్రైన్లో లగేజ్లో వేసుకొని వచ్చినా, లగేజ్ పార్సల్ బోగి ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని వచ్చినా సరిపోతుంది. మహా అంటే ఇంకొక అదనంగా ఒక 2,000 రూపాయలు ఖర్చు అవుతుంది, 3,000 వేసుకోండి. సో 300 పీస్ మీకు 27,000 రూపాయలు మీ ప్రాంతానికి వచ్చి చేరుకునేటప్పటికి సరిపోతుంది. కానీ ఆ 300 పీసులు అమ్మితే ఎంత వస్తుంది? మీరు ఒకటి 250 చొప్పున అమ్ముతున్నారు అంటే 100 పీసులు 25,000, 300 పీసులు 75,000. మీ పెట్టుబడి ఎంత? రాను పోను ఖర్చుతో సహా 27,000. కానీ రాబడి ఎంత? 75,000 రూపాయలు. అంటే సుమారు మీకు 48,000 రూపాయలు ప్రాఫిట్ వస్తుందన్నమాట 27,000 పెట్టుబడి పెట్టుకుంటే. సో ఇటువంటి బిజినెస్ చాలా బాగుంటుంది, లాస్ వచ్చే అవకాశాలే లేదు. ప్రతి ఒక్కరూ నెక్ బ్యాండ్ అనేది ఇప్పుడు అందరూ ఎక్కువ మంది యూజ్ చేసేది నెక్ బ్యాండే అనమాట. సో ఇయర్ బడ్స్ యూజ్ చేస్తారు, కానీ ఆ ఇయర్ బడ్స్ అనేవి మీకు ఎక్కువ సేపు ఛార్జింగ్ నిలబడకపోవడం, అంటే కింద పడిపోవడం, ఏదో పాడైపోతూ ఉంటుంది. కనుక వర్క్ చేసేటప్పుడు నెక్ బ్యాండ్ కింద పడే అవకాశాలు ఉండదన్నమాట. కనుక ఎక్కువ మంది నెక్ బ్యాండే యూజ్ చేస్తున్నారు. కనుక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఈ నెక్ బ్యాండ్ తీసుకొని వచ్చి చక్కగా మీ ప్రాంతంలో, సిటీలో చెప్పాను కదా, అటువైపు మొత్తం ఎక్కువ కాలేజెస్, స్టూడెంట్స్ ఏరియా ఎక్కడైతే ఉన్నాయో అక్కడ దీన్ని మార్కెటింగ్ చేయొచ్చు. దానికే కెనోపీ టెంట్ అని చెప్పాను. కెనోపీ టెంట్ పెట్టుకుంటే చక్కగా ఆకర్షణ అంటే లుక్ ఉంటుంది. ఆ టెంట్ పైనే రేట్ కూడా వచ్చేస్తుంది. నెక్ బ్యాండ్ మీరు అమ్ముతున్నారు, ఈ నెక్ బ్యాండ్ దాని రేటు ఆఫర్ ధర అంటే ఇప్పుడు దాంట్లో 600 ఉండింది అనుకోండి, ఆఫర్ ప్రైస్ 250 అని అక్కడ వేసి ఉంటారన్నమాట మీరు. సో A to Z వచ్చిన వాళ్ళు చెక్ చేసుకుంటారు క్వాలిటీ, వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు, లేకపోతే లేదు. కనుక ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకొకటి 250 రూపాయల క్వాలిటీ నెక్ బ్యాండ్ ఎలా ఉంటుందో వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది కస్టమర్లకి. సో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఓకేనా. మంచిగా ఇటువంటివి తీసుకొని వచ్చి మార్కెటింగ్ చేయొచ్చు. నెక్స్ట్ ఎక్కడ దొరుకుతుంది ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇటువంటివి మీకు ఢిల్లీలో మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు. లేదు హైదరాబాద్ నుంచి తెచ్చుకుంటానన్నా హైదరాబాద్లో కూడా దొరుకుతుంది. కాకపోతే 10 to 20 rupees ఎక్కువ ఉంటుంది రేటు. కాకపోతే హైదరాబాద్లో దొరుకుతుంది, చెన్నైలో కూడా దొరుకుతుంది. యూట్యూబ్లో చూడండి, చక్కగా మ్యానుఫ్యాక్చరర్సే వీడియో బోల్డ్ అన్ని వీడియోలు ఉన్నాయి.